హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో మీ అందరికీ చూపించబోతున్నాను mutton dum biryani. ఈ mutton dum biryani ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకొని ఈ ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టండి. వీటిలో కొన్ని ఆనియన్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టండి. కొన్ని ఆనియన్స్ని కడాయిలోనే ఉంచి కడాయి పక్కన పెట్టండి. తర్వాత అదే స్టవ్ మీద శుభ్రం చేసుకున్న మటన్ని తీసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపుని వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ మటన్ని చక్కగా ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి మటన్ ఉడికిందో లేదో చూసుకొని దీన్ని బిర్యానీ దమ్ము పెట్టుకునే గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకును, అదేవిధంగా ముందుగా మనం ఆనియన్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కడాయిలో, అవి వాటిని వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అదేవిధంగా కొన్ని బిర్యానీ స్పైసెస్, తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ మటన్ మసాలా, అదేవిధంగా 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, మీడియం సైజులోని 3 టమాటాలు, 3 ఆనియన్స్ని కట్ చేసి ప్యూరీ చేసుకొని వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకొని వీటన్నిటిని ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకొని ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టండి. తర్వాత ఇందులో సరిపడినంత ఆయిల్ని కూడా యాడ్ చేసి మటన్ అంతటిని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. తర్వాత వేరొక పొయ్యి మీద గ్లాసున్నర వరకు బాస్మతి రైస్ని తీసుకొని ఇందులో 3 రెట్ల నీళ్లను కలిపి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 3 లవంగాలు, కొద్దిగా షాజీరా, 2 ఇంచుల దాల్చిన చెక్కను వేసి కొద్దిగా ఆయిల్ని కూడా వేయండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి గరిటెతో కలుపుకొని అన్నాన్ని ఉడకనివ్వండి. ఒక 3 నిమిషాల తర్వాత మటన్ మీద మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు సరిపోయాయో లేదో చూసుకొని, ఉప్పు కారాలు కనుక సరిపోకపోతే వాటిని అడ్జస్ట్ చేసుకొని మరలా 3 నిమిషాలు ఉడకనివ్వండి. తర్వాత అన్నంని కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మరొక 5 నిమిషాల తర్వాత కూర మీద మూత తీసి చూస్తే ఈ విధంగా మటన్ అనేది ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇదే మటన్ని నేను వేరొక గిన్నెలోనికి తీసుకుంటున్నాను. ఎందుకంటే కూరలాగా యూజ్ చేసుకోవడానికి కొద్దిగా మటన్ని మాత్రమే నేను దమ్ పెడుతున్నాను. ఇదే మటన్లో అన్నాన్ని చెక్ చేసుకొని అన్నం అనేది 80% వరకు కుక్ అయిన తర్వాత ఈ అన్నాన్ని వడకట్టి ఒక లేయర్ లాగా వేయండి. తర్వాత కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అదేవిధంగా కొద్దిగా నెయ్యిని, కొద్దిగా పసుపు వాటర్ని వేయండి. దీనిపైనే బిర్యానీ మసాలాను కూడా కొద్దిగా వేసుకోండి. తర్వాత మిగిలిపోయిన అన్నం అంతటిని మరొక లేయర్ లాగా వేసి మరలా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, రిమైనింగ్ పసుపు వాటర్, అదేవిధంగా కొద్దిగా నెయ్యిని కూడా వేసి మూత పెట్టి ఆవిరి అనేది బయటికి వెళ్ళిపోకుండా చపాతీ పిండితో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మూతని క్లోజ్ చేయండి. ఈ విధంగా మనము దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ దమ్ముని ఒక 10 మినిట్స్ వరకు సిమ్లోనే పెట్టాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ యొక్క చపాతీ పిండిని తీసేసి మూతని తీస్తే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూశారు కదండి, నచ్చింది కదా? మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, ఆహా అనిపించండి. ఇప్పుడు మనమున్న రోజుల్లో ఈ బిర్యానీని హోటల్లో తినే కంటే ఇలా ఈజీగా మన ఇంట్లోనే రెడీ చేసుకొని తింటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe.